అరకు తెలుగుదేశం పార్టీలో వర్గపోరు. టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధిస్తానని సివేరి అబ్రహం హెచ్చరిక. టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రా కదలిరా బహిరంగ సభలో తెలుగుదేశం పార్టీ అరకు అసెంబ్లీ అభ్యర్థిగా సివేరి దొన్నుదొరను ప్రకటించడంతో టీడీపీ సీనియర్ నాయకుడు సివేరి అబ్రహం మనస్తాపానికి గురై తన ఆవేదన వ్యక్తం చేశారు. టీడీపీని నమ్ముకున్న తమకు చంద్రబాబు అన్యాయం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో అరకు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తానని హెచ్చరించారు. రెబల్గా పోటీ చేసి విజయం సాధించి తన సత్తా చూపిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
జనాల్లో ఎవరికైనా బలం ఉందని వాళ్ళు సర్వేలు చేసుకోండి. సర్వేలు చేసుకొని ఒక డెసిషన్కి రమ్మని చెప్పండి దమ్ముంటే. ఇవాళ 6 మండలాల్లో నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా ఏ మూలలో సర్వే చేసినా ఇవాళ సోమా గారు అక్కడ వైబ్రేషన్ అవుతారు. సోమా గారికి ఇది ఉంది. సోమా గారి కుటుంబానిగా ఒక అబ్రహం నేను ముందుకు వెళ్తున్నప్పుడు నాకు అభిమానించే వ్యక్తులు, ఆదరించే వ్యక్తులు ఎంతమంది ఉన్నారండి. అలాంటి కొన్ని వేల మంది నాకు ఉన్నారు ఇప్పుడు. దానికి నేను భయపడాలా? నేను పార్టీకి భయపడాలా? ఇవాళ నన్ను పార్టీ గుర్తించకపోతే నాకు జనాలు గుర్తించారబ్బా, అంతకంటే నాకు ఇంకేం కావాలా?
జై అబ్రహాం, జై అబ్రహాం.
కాబట్టి ఈ జనాలు నన్ను గుర్తిస్తూ ఉన్నారు కాబట్టి రేపు 2024 జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు అబ్రహం అనే సోమా గారి అబ్బాయి రెబల్ గా ఉంటాడు.
జై అబ్రహాం, జై అబ్రహాం, జై అబ్రహాం, జై అబ్రహాం, జై అబ్రహాం.
రెబల్ గా పోటీ చేసి సోమా గారి కుటుంబం మీద చట్ట సాధిస్తాం, ఖచ్చితంగా మేము గెలిచి తీరుతాం. ఇది మా శపథం, నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.